హలో హాయ్ అందరికీ. మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఊరు అంటే వెళ్ళిన తర్వాత ఇంటికి ఎంత బాగుంటుందంటే ప్రశాంతంగా ఉంటుంది. అంత సౌండు, హరిబరి, మోటార్ల సౌండు, అమ్మ ఇంకా మొత్తం హైదరాబాద్ లుల్లంతా ఎక్కడికో వెళ్ళిన ఫీలింగ్ వస్తుంది ఆ గాలి వాతావరణానికి వెళ్ళినప్పుడు. ఉన్న one day or two day అయినా కూడా ఎంత బాగా అనిపిస్తుంది అంటే నిజంగా చెప్తున్నా రావాలనిపించదు. కానీ మనకున్న జీవితం అంతా ఇక్కడే కాబట్టి ఖచ్చితంగా రావాల్సిందే. మోస్ట్లీ మా అత్తగారిది హైదరాబాదే కాబట్టి నేను రావాల్సిందే. ఊరు అయి ఉంటే ఇంకా గొడవే లేదు, హ్యాపీగా పొలాల పొంటి ఏ గుడిసె చేసుకుని అయినా బతకొచ్చు. ఇప్పుడైతే అందరూ అదే చేస్తున్నారు, మంచిగా ఊర్లలో ఉండి పొలం పండించుకుంటా బావి దగ్గర ఏదన్నా ఫామ్ ల్యాండ్ వేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. జీవితం ఎంత బాగుంటుందో. ఇంకా మొత్తానికైతే కోడి కటింగ్ అయితే అయిపోయింది అనమాట. చాలా బాగుంది. ఇది కొంచెం దుబ్బు దుబ్బుగా ఉండే, నేను ఈ కోడినే సెలెక్ట్ చేశాను ఇక్కడ ఇంటి దగ్గర కట్ చేసుకోవడానికని. ఇంకా మొత్తానికి మా వాళ్ళైతే కట్ చేసి బూరైతే క్లీన్ చేసారు. ఇంకా నా కొడుకు ముందే కూర్చున్నాడు. ఇలాంటివి అంటే చాలా ఇంట్రెస్ట్ వాడికి. వీడు మా బక్కోడు, వాళ్ళుడు అస్సలు తిండి తినడు వాడికి, అలాగే ఉంటాడు, అస్సలు తిండి తినడు, కానీ నోరు మాత్రం చాలా పెద్దగా ఉంటుంది. ఇంకా మా తమ్ముడు వాడు శివ, వాడు ఎప్పుడు మాతోనే ఉంటాడు. ఇంకా మా రిలేటివ్ లాగా అనమాట, రిలేటివే, చాలా మంచి మనిషి అనమాట. ఇంకా ఇది మా పాతిల్లు. మా చిన్నప్పుడు నేను అరుగు మీద కూర్చొని చదువుకునేదాన్ని, అరుగు మీద కూర్చొని రాసుకునేదాన్ని. అరుగే నా ప్రపంచము. అప్పుడు లైట్లు గీట్లు ఏం లేవు, దీపము, కరెంటు ఉన్నప్పుడు వెలుతురు ఉన్నప్పుడే రాసుకునేదాన్ని. అప్పుడు కరెంటు ఊకే పోతుండే. ఇప్పుడంటే ట్వంటీ ఫోర్ అవర్స్ కరెంట్ కానీ అప్పుడు ఉండేది కాదు, చాలా ఇబ్బందులు ఉంటుండే. ఈ నిమ్మ చెట్టు కానీ ఇవన్నీ చెట్లు ఏం లేవు. వాష్రూమ్ కూడా అప్పుడు లేదు, మామూలుగా చిన్నగానే ఉండే. ఇది కూడా ఇల్లు కట్టిన తర్వాత కట్టామన్నమాట. ఈ కొబ్బరి చెట్టు నేను పెట్టాను అనమాట. నేను పెట్టిన కొబ్బరి చెట్టు చుట్టూ కాయలు ఎన్ని కాసాయో చూడండి మీరు, ఎంత పెద్దగా అయిపోయిందో అసలు. ఇది చూసినప్పుడల్లా అనిపిస్తుంది నేను పెట్టిన చెట్టు ఇంత పెద్దగా అయిపోయిందా అని. బోల్డ్ కొబ్బరి బొండాలు వచ్చిన కాంచి తింటూనే ఉన్నాం, తాగుతూనే ఉన్నాం, వాటర్ ఫుల్ అనమాట. ఇంకా చూసారు కదా, అప్పట్లో నీళ్ళు కూడా వచ్చేది కాదు ఊర్లో. ఎక్కడన్నా మోటార్ అంటే బోరు పోస్తుంది కదా బావి దగ్గర, పొలాల దగ్గర, అక్కడికి వెళ్ళి తెచ్చుకొని స్నానాలు చేసి తాగడానికి, బట్టలు ఉతుకోవడానికి కొన్ని మైళ్ళు పోయి తెచ్చుకునే వాళ్ళు. నిజంగా చెప్తున్నా, అప్పటి రోజులు కొంచెం కఠినంగా ఉన్నా కొంచెం ప్రశాంతంగా ఉండేది. కానీ ఇప్పుడు అన్నీ ఉన్నా ప్రశాంతత లేదు. ఇంకా మొత్తానికైతే ఇంకా మా ఇంటికి వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కటి ఒక గుర్తురానే ఉంటుంది. కొబ్బరి చెట్టు నేను పెట్టాను, సపోటా చెట్టు మా ఆయన పెట్టాడు, ఇంకో కొబ్బరి చెట్టు మా అన్న పెట్టాడు, లెమన్ చెట్టు వాడు పెట్టాడు మా అన్నయ్య. ఇలా మా ఇంటి చుట్టూ ప్రతి ఒక్క చెట్టు ఉంటుంది. చెట్టుకు ప్రతి ఒక్కరు మొక్కలం పెట్టామని పేరు కూడా ఉంటుంది అనమాట. మందారం చెట్టు కూడా చాలా పెద్దదైపోయింది, జామ చెట్టు కూడా. ఇంకా మొత్తానికైతే బూరు క్లీనింగ్ అయితే అయిపోయింది. ఇంకా కాల్చడానికి అయితే రెడీగా కట్టెలు అవి ఇవి అయితే వేస్తున్నారనమాట పొయ్యిలో. ఇంకా కాలిస్తే బాగుంటుందని, అంటే మీ అందరూ తెలుసు కదా, నాటుకోడిని మంచిగా కట్టెల పొయ్యి మీద కాలిస్తేనే మంచి స్మెల్ కానీ టేస్ట్ కానీ బాగుంటుంది. ఇంకా మా అమ్మ ఆనియన్స్ అన్నీ కట్ చేస్తుంది, కట్ చేయడానికి అన్నీ కడుగుతుంది అనమాట.
ఇక మొత్తానికి ఇక పొయ్యి మంట అయితే రాజేశారు. ఇంకా నేను వీడియో షూట్ పని మీద ఉన్నాను, ఎందుకంటే మా వాళ్ళు అందరికి మంచి ఫోన్లే కానీ ఎవరు షూట్ చేయరు, షూట్ చేయడానికి రాదు కూడా. ఇట్లది అంటే అట్లా తీస్తారు, అట్లది అంటే ఇట్లా తీసి మొత్తం ఉల్టా సీదా చేస్తారు. ఇక నేనే దాంతోనే ఉంటానన్నమాట. ఇంకా మొత్తానికి అయితే కాలుస్తున్నారనమాట. ఇంకా హెవీ మంట వచ్చినప్పుడు చేతులు కాలుతున్నాయి అంటే నేను ఒకసారి కాల్చనా అన్నాను. సరే ఒకసారి కాల్చని ఇచ్చారు, కానీ నా చేతులు కూడా కాలినాయి. ఇంకా సరేలే ఇవన్నీ మనతో నయ్యే పనులు లెక్క అనిపించలేదని ఇచ్చేసిన. ఇచ్చేసిన తర్వాత ఇక మా ఆయన కోడైతే కాల్చాడు. ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్గా చేస్తాడు, కొంచెం డేర్ అండ్ డాష్ ఉన్న మనిషి అని చెప్పొచ్చు. చూసారు కదా, ఇంకా మా తమ్ముడైతే కట్టెలు అయితే చూస్తున్నాడు అనమాట. ఇంటి దగ్గరికి వెళ్తే మనకు గ్యాస్ సేవ్ అయినట్టే. అప్పట్లో గ్యాస్ ఏం లేదు, ఇప్పుడు ఇవన్నీ వచ్చినాయి. ఇంకా మోడ నివారం వచ్చింది కానీ అప్పుడైతే ఏం లేవు. కట్టెల పొయ్యి మీద పొయ్యి అలుక్కొని మంచిగా చక్క చాయ్ కాడ నుంచి పప్పు కాడ నుంచి ప్రతిదీ పొయ్యి మీదే. అప్పుడు కుక్కర్లు కూడా లేవు. ఈ మధ్య అన్నీ సోకులు అయిపోయినాయి జనాలు. కానీ ఇక మొత్తానికైతే కోడిని అయితే ఫుల్ ఫుల్గా అయితే కాల్చారు, చూసారు కదా. ఇంకా దీన్ని పసుపు పెట్టి కడిగి ఇంకా ఇంకా మిగతా ప్రాసెస్ ఉంది, అది కూడా ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో బాగుంది నచ్చింది అనిపిస్తే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇలా ఇంట్రెస్ట్గా కట్టెల పొయ్యి మీద కాల్చి తింటుంటే అసలు ఎంతసేపైనా అలా చూస్తూ ఉండిపోవాల్సి వస్తుంది కదా. ఇంకా మా వాళ్ళైతే పొయ్యి చుట్టూ రెడీగా ఉన్నారు, చూస్తారు అనమాట. మస్తు ఇంట్రెస్ట్గా ఉంది ఆ కోడిని కట్ చేయడం, లేకపోతే పసుపు రుద్దడం, ఇంకా కాల్చడం, ఇవన్నీ కూడా మస్తు ఇంపార్టెంట్ పనిలాగా బాగా చూస్తారు అనమాట. ఇక మా బక్కోడు అయితే అటు ఇటు తిరుగుతున్నాడు, తిండి తినడు ఏం తినడు. ఇంకో కోడి వచ్చింది, ఇది హైదరాబాద్లో పెంచారు యాక్చువల్లీ. దాన్ని కార్లో వేసుకొచ్చినాము, కాలు కట్టి కవర్లో వేసి అది మొత్తం మనుషులలోనే తిరుగుతుంది. ఈ కోడిని కట్ చేస్తున్నప్పుడు అదే తిరుగుతుంది. ఫస్ట్ అదే కట్ చేసుకుందాం అనుకున్నాం కానీ దానికి అంత మాంసం రాదని చెప్పి దాన్ని వదిలేసాం అనమాట. ఇంకా సో మొత్తానికైతే పసుపు కూడా రుద్దారనమాట చూడండి. ఇంకా పసుపు రుద్దిన తర్వాత కొంచెం దీనికి ఎక్కువ మాంసం వస్తుందని నేను ఇది సెలెక్ట్ చేశాను అనమాట. ఫస్ట్ నుంచి అంటే కట్ చేయ ముందు నుంచి తీస్తే ఇంకా అది ఇంకా ఎలా ఉండేదని తెలుస్తుండే. నేను కట్ చేసిన తర్వాత వెళ్ళి ఇంకా అప్పుడు తిన్నాను అనమాట. కొంచెం తిని ఇంకా ఈ పని మీద కూర్చున్నా నేను. ఇంకా మోస్ట్లీ ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. కోడి కటింగ్ చాలా పనే పట్టింది, ఎందుకంటే అంత ఈజీగా అయిపోలేదు, చాలా టైం తీసుకుందని చెప్పొచ్చు. ఇలా నాటుకోడి వీడియోస్ ఇవన్నీ కొంచెం లెంత్గానే ఉంటాయి, ఎందుకంటే ఇది కట్ చేసి దాన్ని కడిగి దాన్ని పసుపు రాసి మళ్ళీ క్లీనింగ్ చేసుకొని, ఇంకా ఊర్లో అంటే మనకు చికెన్ సెంటర్కి వెళ్ళడానికి ఏమి ఉండదు, అది మండలంలో ఉంది. ఇంకా వాడు కట్ అది దానికి వచ్చేదే కొద్ది కూర అంటే మళ్ళీ వాడికి భాగం ఇవ్వాలి, ఇదంతా పని. అదేదో మనమే చేసుకుంటే ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఇవన్నీ మా ఆయనే చేస్తున్నాడు, మా అన్నేమో పడుకున్నాడు అనమాట. ఇంకా చూసారు కదా, దీనికి కొంచెం ఫ్యాట్ ఎక్కువనే ఉందని చెప్పొచ్చు, ఫ్యాట్లా ఉంది ఇది. ఇంకా ఫ్యాటే. ఇంకా మొత్తానికైతే ఫుల్గా అయితే క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా ఇలా ఇంట్రెస్ట్ ఎంతమంది చూస్తారంటే చుట్టూ మా అమ్మ మా వదిన అందరం ఇంకా అక్కడే ఉన్నామన్నమాట కోడి క్లీనింగ్ చూడడానికి.
ఇలాంటి ఇంట్రెస్ట్ అనిపిస్తుంది. మళ్ళీ ఇంటికి వెళ్ళామంటే అక్కడ ఏముండదు, చికెన్ సెంటర్ నుంచి చికెన్ తెచ్చుకొని కుక్ చేసుకోవడమే ఉంటుంది. కాబట్టి ఇలాంటి కొన్ని కొన్ని మంచి టైంపాస్ ఎంటర్టైన్మెంట్ మంచిగా అనిపిస్తుంది కదా ఊరికి వెళ్తే మాత్రం. ఊరు వాతావరణం చాలా బాగుంది. ఇప్పుడు అందరు పొలాలు పండిస్తారు, అందరు బావిల దగ్గరనే ఉంటారు, ప్రతి చోట పచ్చడి పొలాలు ఉన్నాయి. అప్పుడు లేవు, ఇప్పుడు ఏంటంటే అందరు పంట పండేయడానికి రెడీ అయిపోయారు. మరి ఏంటో చాలా చేంజ్ అయిందని చెప్పొచ్చు విలేజ్ కూడా. ఇంకా చూసారు కదా మన కోడి కటింగ్ అయితే కొంచెం ప్రాసెస్ అయితే ముందుకెళ్తుంది. ఇంకా దీనంతా క్లీనింగ్ చేయడానికి ఇదంతా కొంచెం ప్రాసెస్ గట్టిగానే ఉంది. అంతా క్లీనింగ్ అయిన తర్వాత ఇంకా కుకింగ్ కూడా ఉందన్నమాట. నేను బగారా రైస్ వీడియో ఇంకో దాంట్లో ఉంది, అది కూడా చూడండి. మీరు ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ కోడి వచ్చి ఇక్కడికోసారి దాన్ని తినడానికి ట్రై చేస్తుంది, ఎందుకంటే దీన్ని కట్ చేయాల్సింది అనేసి మా వాళ్ళందరూ నవ్వుతున్నారనమాట. మీకు కూడా మీరు కూడా మీ అమ్మ వాళ్ళ ఊరు వెళ్తే ఇలాగే ఎంజాయ్ చేస్తారా? కోడి కటింగ్ ఇవన్నీ, మేకలు కట్ చేయడం ఇవన్నీ చూస్తారు కదా, ఇంట్రెస్ట్గా భలే అనిపిస్తుంది కదా. అక్కడే ఉంటారు. మ్యారేజ్ అయినప్పుడు ఒక మేకని అలా తెచ్చి ఇంటి దగ్గర కట్ చేస్తున్నప్పుడు చాలా వరకు ఆ కటింగ్ దగ్గరే కూర్చుంటారు పెద్దవాళ్ళు కానీ పిల్లలు కానీ. అలాగే అనిపించింది అనమాట. ఎన్ని ఇయర్స్ అంటే ఇయర్ అని కాదు కానీ one seven months nine months అయింది మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి. ఇంకా నైన్ మంత్స్ అలా అయిపోయింది కాబట్టి ఇంకా వెళ్ళి అలా ఒక రౌండ్ వేస్తేనే బాగుంటుంది. ఎందుకంటే మన ఇంట్లో ఉండి హైదరాబాద్లో ఏముంటుంది, వండుకోవడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, తినడం, మళ్ళీ సరుకులు తెచ్చుకోవడం, మళ్ళీ తినడం, మళ్ళీ జాబ్ చేసుకోవడం, ఇదే ఉంటుంది కదా. సో ఇంకా మొత్తానికైతే కోడి కటింగ్ అయితే ఫినిష్ అయిపోయింది అనమాట. ఇంకా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయాలి కాబట్టి ఇంకా తీసుకొచ్చామన్నమాట. అందరం ఇంటి ముందు అయితే రెడీగా కూర్చున్నాం. మా ఆయన డ్రెస్ మీద అంతా పడుతుందని చెప్పి టవల్ అయితే వేసామన్నమాట. కొంచెం చాలా టైం పట్టిందని చెప్పొచ్చు నాటుకోడి ఇదంతా కటింగ్ ఇదంతా చేయడానికి. సో తనైతే ఫటాఫట్ అయితే అన్నీ కట్ చేశాడు. అమ్మ అప్పుడు నానున్నప్పుడు ఈ కత్తులు ఇవన్నీ ఉంటుండే అనమాట. ఇంకా అవన్నీ షార్ప్ చేసి ఇంకా కటింగ్ అయితే స్టార్ట్ చేశారనమాట. ఇంకా కుకింగ్ కూడా నేనే చేశాను, నాటుకోడి కుకింగ్. ఫుల్ వీడియో చూడండి అండ్ మీరు కూడా ట్రై చేయండి. మీరు మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ఇలాగే ఎంజాయ్ చేస్తారా? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సూపర్గా కుదిరింది, ఎక్సలెంట్. అసలు రెసిపీ మాత్రం చాలా చాలా బాగా వచ్చింది, అందరూ ఎంజాయ్ చేస్తూ తిన్నారు. ఈరోజు మమ్మల్ని ఇక్కడే ఉండమన్నారు, కానీ ఇంకా పిల్లల స్కూల్ ఉంది కదా, అప్పటికే స్కూల్ టూ డేస్ డుమ్ అయిపోయింది. మేము సంక్రాంతి హాలిడేస్లో వెళ్ళకుండా సంక్రాంతి హాలిడేస్ అయిపోయాక వెళ్ళాం కాబట్టి డిలే అయిందనమాట. అప్పుడు మాకు డ్యూటీ పర్మిషన్ లేకపోయిండే, అందుకోసం అయితే తర్వాత వెళ్ళాము. చూస్తారు కదా ఇంకా కటింగ్ అయితే అవుతుందనమాట. ముక్క మాత్రం చాలా మంచిగా ఉంది, బలంగా ఉంది. కోడి కూడా మంచిగా ఉంది. అంటే గుడ్లు పెట్టే టైం అనమాట అది, అందుకని కోడి మంచి మాంసంతో ఉందనమాట. ఇంకా ఫైనలీ కటింగ్ అయిపోయింది. ఇంకా చికెన్ అయితే మాకు ఇచ్చేస్తారు. ఇంకా నేనైతే స్టవ్ అయితే వెలిగించాను. ఇది స్లోగా మంట వస్తుందని చెప్పి దాన్ని కొంచెం రిపేర్ నేనే చేశాను అనమాట. ఇంకా ఇంట్లో కుక్కర్లో చేస్తే బాగుంటుంది, కట్టెల పొయ్యి మీద ఎందుకులే, కుక్కర్ పాడవద్ది కట్టెల పొయ్యి మీద అని చెప్పి ఇంకా ఇంట్లోనే స్టార్ట్ చేసామన్నమాట. గ్యాస్ మీద సరిపడా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. అక్కడికి వెళ్ళినా కూడా నేను స్టాండ్ తీసుకెళ్ళాను కాబట్టి నాకు వీడియో తీయడానికి మంచి కన్వీనియంట్ అనిపించింది. అసలు ఎన్ని వీడియోస్ తీయడానికి ఎన్ని స్టాండ్లు వేస్ట్ చేశానో అది నాకు తెలుసు. ఈ స్టాండ్ మాత్రం చాలా బాగా పనిచేసింది. ఎంత బాగా అంటే ఇంకా చెప్పినట్టు విన్నదని చెప్పొచ్చు. ఇంకా మొత్తానికైతే చికెన్ కటింగ్ అవన్నీ అయిపోయాయి కాబట్టి రెండు బిర్యానీ ఆకు అలా వేస్తున్నాను మంచి స్మెల్ ఫ్లేవర్ కోసము. ఆనియన్స్ ఇంకా మా అమ్మ ఆనియన్స్ అన్నీ కడిగి రెడీగా పెట్టిందనమాట. మీరు కూడా ఇంటికి వెళ్తే ఇలాగే కుక్ చేసుకుంటారా? మోస్ట్లీ నేను కుక్ చేస్తే మ్యాక్సిమం అందరికీ నచ్చుద్ది. ఇంకా ఎప్పుడైనా మా వాళ్ళు కూడా చేస్తారు, అంటే ఒకరొకరు ఒక్కొక్క టేస్ట్లో చేస్తారు కదా అట్లా అనమాట. ఇంకా ఆనియన్స్ పచ్చిమిర్చి అన్నీ వేసాను. ఎంత మంచి స్మెల్ వస్తుందంటే బిర్యానీ ఆకు వేసాను కాబట్టి. ఇంకా మా అమ్మ ఏంటంటే మేము వెళ్ళినప్పుడు ప్రతిదీ తీసుకొస్తుంది అనమాట, బాస్మతి రైస్ కానీ ఇంకా అవన్నీ. ఇంటికి వెళ్ళిన ఆ టూ డేస్ కూడా మంచిగా వండుకొని సమృద్ధిగా తిని నిమ్మలంగా ఉండిపోవాలి పిల్లలు అనేది ప్రతి తల్లి కోరిక కాబట్టి ఇంకా అందరం హ్యాపీగా ఉంటామన్నమాట. ఇంకా సో ఒక టూ త్రీ మినిట్స్ అయితే మూత పెట్టి మగ్గించుకుందాము. మన ఆనియన్స్ మగ్గాలి కదా, ఆ లోపు కోళ్ళు ఎలా ఉన్నాయని నేను అటు ఇటు తిరుగుతున్నాను అనమాట. కొంచెం అడుగంటుకుంటుంది. సిమ్లో మంట అయితే చేసుకొని ఇంకా కుకింగ్ అయితే అంటే ఆనియన్స్ అయితే కుక్ అయ్యాయి. చూసారు కదా, ఇలా బ్రౌన్ షేడ్లోకి వస్తే సరిపోతుంది. ఆయిల్ తక్కువగానే వేసాను, అంటే లిమిట్లో వేసాను, ఎందుకంటే ఆల్రెడీ కో కోడి కొంచెం కొవ్వు కొవ్వు ఉందనమాట, అది కాస్త మనకి ఎక్కువ ఆయిల్ అయిపోతుంది. సో అందుకని అయితే నేను ఆయిల్ అయితే ఎక్కువ వేయలేదు. చూసారు కదా, ఇప్పుడు ఆనియన్స్ అయితే మొత్తం మగ్గిపోయాయి. ఈ స్టేజ్లో పసుపు పసుపు ఆల్రెడీ మనం కోడికి రాసారు కాబట్టి చూసి వేస్తున్నా, ఒక స్పూన్ అయితే వేసాను అనమాట. ఇంకా అల్లం పేస్ట్ అన్నీ కిచెన్లో రెడీగా ఉన్నాయన్నమాట. చిన్న కిచెన్ మాది, చాలా బాగుంటుంది క్యూట్గా, పోయినప్పుడే హ్యాపీగా ఉండబుద్ధి అవుతుంది. అందులో చిన్న మా నేను చదువుకున్నప్పుడు మోస్ట్లీ ఇవన్నీ ఏవి ఉండేది కాదు. నేను స్కూల్ నుంచి వచ్చి ఫోర్కు స్కూల్ అయిపోతుండే, వచ్చి మళ్ళీ వాకిలు ఊడ్చుకొని పోయంత నీట్గా చేసి కొన్ని బియ్యం పెట్టి గిన్నెలు కడిగేసి తర్వాత పొయ్యి దగ్గర కూర్చొని బుక్ ముందర పెట్టుకొని మంట చూసుకుంటూ అన్నం చూసుకుంటూ రాసుకునేదాన్ని. అప్పుడు గ్యాస్ ఏం లేదు. వర్షాకాలం వస్తే కూడా చాలా ఇబ్బంది, ఎందుకంటే అప్పుడు కొంచెం గ్యాస్ పొయ్యిలు అవేం లేవు, గుడిసె కూడా లేదు. గుడిసెలు ఉంటుండే అప్పుడు వంట చేసుకోవడానికి, అందరికీ ఉంటుండే, మాకేం లేదనమాట. వర్షాకాలం వచ్చిందంటే చాలా టార్చర్ ఉంటుండే మాకు. ఇప్పుడు దేవుని దయ వల్ల అన్నీ ఉన్నాయి కాబట్టి కన్వీనియంట్. నాకు ఆ రోజులే గుర్తొస్తాయి. నేను మళ్ళీ కరెంటు పోతే రాసుకోవడానికి ఇబ్బంది అవుతుందని వెలుతురు ఉన్నప్పుడు అంటే ఫైవ్ టు సిక్స్ లోపు హోంవర్క్ అంతా కంప్లీట్ చేసుకునేదాన్ని. చూపించాను కదా స్టార్టింగ్లో అరుగు, అరుగు మీదే కూర్చొని రాసుకునేదాన్ని, అరుగు మీద కూర్చొని చదువుకునేదాన్ని. అరుగే ట్వంటీ ఫోర్ అవర్స్ అరుగు మీదనే ఉండేదాన్ని నేను. నాకు అది ఇప్పుడు కొంచెం డౌన్ అయిపోయింది, అంటే బరంతి అంటే హైట్ మట్టి పోయడం వల్ల ఇంకా డౌన్ అయిపోయింది. కానీ నాకు అందకపో కొంచెం ఎగిరి కూర్చునేదాన్ని, ఎక్కి కూర్చునేదాన్ని. అరుగు మీద నా బుక్స్లో నా పెన్నులు అన్నీ ఉంటుండే, ఏమేమి చదువుకోవాలని. మా వాళ్ళు అంటే అన్నీ ఏం చెప్పేవాళ్ళు కాదు ఇలా చదువుకో అని, అన్నీ ఓన్గానే, ఎందుకంటే వాళ్ళు చదువుకోలేదు కదా అమ్మ నాన్న, అన్నీ సొంతంగా నేర్చుకొని ఆ మాత్రం చదువు అయితే వచ్చిందనమాట. చూసారు కదా నాటుకోడి మన ప్రాసెస్ అయితే ఇంతవరకు వచ్చిన ఆనియన్స్ అన్నీ మగ్గిన తర్వాత పసుపు అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత చికెన్ చూసారు ఎంత క్వాంటిటీ వచ్చిందో, చాలా ఎక్కువనే వచ్చిందని చెప్పొచ్చు. అసలు గరిటెతో మిక్స్ చేయడానికి అయితే వస్తలేదు, గరిటెతో మిక్స్ చేయడానికి వస్తలేదు. చూస్తారు కదా, ఇంకా స్లోగా అయితే అలా అలా మిక్స్ అయితే చేస్తున్నాను నేను కొద్ది కొద్దిగా. ఇంకా ఇది ఒక్కసారి మిక్స్ చేసిన తర్వాత అంతా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మంచిగా అన్నీ ఉప్పు కారాలు చూసుకుంటే మనకు సరిపడా ఉంటుంది. అమ్మ పొడి పట్టేస్తుంది, అంటే సాల్ట్ వేసి కాకుండా మామూలుగా.
ఇలా మంచిగా గరిటెతో అయితే మిక్స్ చేస్తున్నా. ఇట్లానే అంటే కోడిని డైరెక్ట్ కూడా మంచిగా కాల్చుకొని నిప్పుల మీద తింటే ఎంత బాగుంటుందో అలా అనిపిస్తుంది చూస్తే, కలుపుతుంటేనే. సో ఫైనల్గా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత చూస్తే మన చికెన్ అయితే మగ్గిపోయింది కదా, నాటుకోడి. కొంచెం ఇది నార్మల్గా అంటే నార్మల్ చికెన్ వండినట్టు దీన్ని వండలేము, ఎందుకంటే గట్టిగా ఉంటుంది కాబట్టి కుక్కర్లో వేసుకుంటేనే బెటర్. ఎందుకంటే ముక్క కూడా మంచిగా ఉడుకుతుంది, మన హెల్త్కి కూడా మంచిది, డైజెస్ట్ అవ్వడానికి ముఖ్యంగా మంచిది కాబట్టి ఇంకా డైరెక్ట్ వండలేము దీన్ని, కుక్కర్లోనే వేసుకోవాలి నాటుకోడి కూరనైతే. మామూలుగా అయితే వండే వాళ్ళు వండుతారు, ఎవరిష్టం వాళ్ళది. ఇంకా మేమైతే ఎప్పుడు వేసినా కూడా కుక్కర్లో చేస్తామన్నమాట. సాల్ట్, ఉప్పు, కారం అయితే వేస్తున్నాను. ఎందుకంటే కారం వేసేటప్పుడు తక్కువ వేసాను, ఎందుకంటే ఆకుపొడి అందులో సాల్ట్ ఉండదు. పుదీనా కొత్తిమీర చాలా ఫ్రెష్గా తీసుకొచ్చింది మా అమ్మ. చూసారు కదా, మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మగ్గిస్తే ఎంత అంటే మనము అసలు వాటర్ ఇంక్లూడ్ చేయకుండానే బోల్డ్ చికెన్లోంచి ఆ కొవ్వు అదంతా ఉండడం వల్ల ఎంత బాగా ఇంక్రీజ్ అయిందో. డైరెక్ట్ ఇలా విజిల్స్ కూడా పెట్టొచ్చు, మనం రైస్లో తింటాం కాబట్టి గ్రేవీ అవసరం కాబట్టి అందుకనైతే నేను గ్రేవీ అయితే యాడ్ చేశాను. కొంచెం వాటర్ అయితే వేస్తున్నాను, మనం విజిల్ పెట్టినప్పుడు మనకు అవసరం ఉంటుంది కాబట్టి. ఒక టూ మినిట్స్ మూత పెట్టి మగ్గించుకున్న తర్వాత కొబ్బరి బొండాలు మేము తాగాం కదా, పచ్చి కొబ్బరి అంటే లోపల వెళ్ళింది అప్పటికప్పుడు, దాన్ని అయితే మిక్సీ పట్టి ఇలా వేసాను అనమాట. సూపర్ థిక్నెస్ బాగుంది, టేస్ట్ కూడా, స్మెల్ కూడా అదిరిపోయింది. అలాగే మసాలా కూడా యాడ్ చేశాను నేను. ఒక three three and half whistles అయితే పెట్టాను, అంతే ఏం లేదు. ఇంకా ఫైనల్గా మూత అయితే తీస్తున్నాం, మా అన్నయ్య వచ్చిండనమాట. ఇంకా మూత అయితే తీసామన్నమాట. ఫైనల్లీ రెసిపీ అయితే అయిపోయింది. మనం పచ్చి కొబ్బరి వేసాము అండ్ దానికి కొవ్వు ఫ్యాట్ కూడా ఎక్కువనే ఉంది, ఆయిల్ కూడా సరిపడేసాం. అవన్నిటికీ సరిపడ్డట్టుగా మనకు గ్రేవీ అయితే మంచిగా ఇంక్రీజ్ అయిందని చెప్పొచ్చు. చూసారు కదా ఎంత బాగుందో, పూరీలో కానీ చపాతీలో కానీ నంజుకొని తింటే ఉంటుంది, వావ్ అనాల్సిందే. సో ఫైనల్లీ అయితే ఇంకా మేము అన్నం అయితే పెట్టేసుకున్నాం, ఎందుకంటే మేము వెళ్ళడానికి టైం అయిపోతుంది. త్రీ థర్టీ త్రీ కల్లా వెళ్ళాలి, ఎందుకంటే ఊరు దాటాలి, పులులు తిరుగుతున్నాయి సంథింగ్ అయితే టాక్ ఉంది, ఆ మధ్య న్యూస్ వచ్చింది అండ్ పిక్స్ కూడా పెట్టారు. కాబట్టి మనము ఊర్లు దాటి హైదరాబాద్లో పడ్డామంటే ఇంకా ఈజీగా వెళ్ళిపోవచ్చు అని. సో ఇంకా మా వాళ్ళందరికైతే దగ్గరుండి నేనే వడ్డించాను, ఆ బ్లూ పాయింట్ నేనేనమాట. ఇంకా తింటున్నాము, వెళ్ళడానికి రెడీ అవుతున్నామంట. అందరూ బాగుంది అనేసి అన్నారు. అన్నం కొంచెం చల్లగా అయింది, ఎందుకంటే తొందరగా కుకింగ్ అయితే చేసామన్నమాట. సో ఫైనలీ ఇదనమాట. నా వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for so much. ఇలాగే సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. Thank you, thank you మీ అందరికీ చాలా thank you.